Siddipet medical కాలేజీలో లావణ్య అనే మెడికల్ స్టూడెంట్ సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. తను నిన్న ఏదో ఒక విషయంలో తను పాయిజన్ తీసుకొని తనంతట తానే సూసైడ్ చేసుకున్నారు. అయితే తను ఇప్పటివరకు కూడా గద్వాల్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి మహిళగా అయితే గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా తను సిద్దిపేట మెడికల్ కాలేజీలో 2020 బ్యాచ్ తను మెడికల్ అక్కడ చేరడం జరిగింది. దాని తర్వాత కూడా కొన్ని ఇబ్బందుల వల్ల తను సూసైడ్ చేసుకుందని కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా తను ఎందుకు సూసైడ్ చేసుకుంది, కారణాలు ఏంటని కూడా విచారణ చేపడుతున్నారు. అయితే తను ఇప్పటి వరకు కూడా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ అయితే చేపట్టడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఆ వైద్య రంగంలో చూసుకున్నట్లయితే అన్ని రంగాల్లోకెల్లా మహిళలు అనేవాళ్ళు ఆ పీజీ అయిపోయిన తర్వాత కావచ్చు, మెడికల్ అయిపోయి హాస్పిటల్లో చేరిన తర్వాత కూడా వృత్తిరీత్యా అక్కడ చాలా ఇబ్బందులు ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళు ఆ మెడికల్ హాస్పిటల్స్ లలో ఇబ్బందులతో పాటు తర్వాత వాళ్ళ జాబ్ను కూడా మానేసిన పరిస్థితి, తన తర్వాత మెటర్నిటీ లీవ్స్ కావచ్చు, దాని తర్వాత ఉన్నటువంటి పరిణామాల వల్ల కూడా చాలా మంది మహిళలు వైద్య వృత్తిని వదిలేస్తున్నారు. అయితే దీని పట్ల కూడా ఇప్పటి వరకు చాలా మంది విద్యార్థులు కావచ్చు, అటు వైద్య రంగంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వీళ్ళంతా కూడా చాలా ఇబ్బందుల వల్ల కూడా సూసైడ్లు అనేవి చేసుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే మనం చూడొచ్చు, సిద్దిపేట జిల్లాలో పీజీ చదువుతున్నటువంటి డిగ్రీ మెడికల్ స్టూడెంట్ చనిపోవడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తను సర్జన్ గా కూడా పనిచేస్తుంది. అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ లో చదువుకుంటూనే తను పనిచేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత కూడా తను అనుమానాస్పద స్థితిలో కూడా తను పాయిజన్ ఉన్నటువంటి ఇంజెక్షన్ చేసుకొని చనిపోవాల్సిన పరిస్థితి ఏంటని కూడా అటు కుటుంబ సభ్యులు కావచ్చు, అటు మెడికల్ కాలేజీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, దానిపైన విచారణ జరపాలంటూ కూడా పోలీసులను కోరడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా లావణ్య ఎందుకు చనిపోయింది, అటు కాలేజ్ లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే కుటుంబ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే దానిపైన కూడా ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేసి అయితే విచారణ చేపడుతున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.